త్రాగునీటి సరఫరాలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రణాళికబద్ధంగా చర్యలు తీసుకుంటున్నట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా తెలిపారు. శనివారం వికారాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా తాండూరు సమీపంలోని కాగ్నా నది నుండి త్రాగునీరు అందించే పంప్ హౌస్ ను వికారాబాద్ జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి, అదనపు కలెక్టర్ రాహుల్ శర్మ, మిషన్ భగీరథ ఉన్నతాధికారులతో కలిసి ప్రిన్సిపల్ సెక్రటరీ పరిశీలించారు. ఈ సందర్భంగా పత్రికా సమావేశంలో ప్రిన్సిపల్ సెక్రటరీ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో త్రాగునీటి సరఫరా అంశం అత్యంత కీలకమైనదని, దీనిని దృష్టిలో పెట్టుకుని త్రాగునీటి సరఫరాకు అధిక ప్రాధాన్యత ఇస్తూ అనునిత్యం అధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తూ త్రాగునీటి సమస్య తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు చేపడుతున్నట్లు తెలిపారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా ఎక్కడైనా నీటి ఎద్దడి తలెత్తితే వెంటనే యుద్ధ ప్రాతిపదికను ప్రత్యామ్నాయ చర్యలు తీసుకునేందుకు ప్రణాళికలతో అధికారులు పనిచేస్తారని తెలిపారు. చేతి పంపులు, బోరు మోటార్లు, పైప్ లైన్ మరమ్మతులు వంటివి సకాలంలో చేపట్టి నీటి సరఫరాను పునరుద్ధరించడం జరుగుతుందని ఆయన అన్నారు. అందుబాటులో ఉన్న అన్ని వనరులను పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. కాగ్నా నది ఇంటేక్వెల్ నుండి కొడంగల్, యాలాల మండలంలోని గ్రామాలకు మంచినీరు రెండు పాయింట్ ఐదు ఎంఎల్డి సామర్థ్యాన్ని పెంచేందుకు చర్యలు తీసుకోవడానికి వీలుగా ప్రతి గ్రామ పంచాయతీకి క్లోరోస్కోప్ కిట్లను పంపిణీ చేసినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వంద కోట్ల నిధులతో పంతొమ్మిది వేల ఆరు వందల ఐదు చేతి పంపులు, పద్నాలుగు వేల ఏడు వందల ఎనిమిది సింగిల్ ఫేస్ హెచ్పి ఐదు పంపు సెట్లు, ఆరు వందల ఐదు మంచినీటి బావులు, ఆరు వందల అరవై రెండు కిలోమీటర్ల ఇంట్రా పైప్ లైన్ మరమ్మతులు స్పెషల్ డ్రైవ్ కింద ఇవ్వడం జరిగిందని అన్నారు. వికారాబాద్ జిల్లాకు మూడు పాయింట్ యాభై నాలుగు కోట్ల నిధులను మంజూరు చేయగా ఈ నిధులతో వెయ్యి నలభై నాలుగు పంపు సెట్లు, నాలుగు వందల తొంభై ఐదు చేతి పంపులకు మరమ్మతులు చేయించామని పేర్కొన్నారు.
అప్పుడు ఒక డ్రైవ్ తీసుకున్నాము. ఒక వారం పదిహేను రోజులు డ్రైవ్ తీసుకుని nineteen thousand six hundred five repair hand pump repair చేసాము. ఇది పని చేయడం లేనప్పుడు దాన్ని రిపేర్ చేయడం జరిగింది. Single phase pumps eight thousand six eighty three అవి అన్ని రిపేర్ చేయడం జరిగింది. P W S scheme pump set six thousand twenty five దాన్ని రిపేర్ చేసి పెట్టడం జరిగింది. Intra pipe line six hundred and sixty two kilometers అవన్నీ లీకేజ్ కండిషన్ లో ఉన్నప్పుడు దాన్ని కూడా రిపేర్ చేయడం జరిగింది. అవన్నీ ఎందుకు చేయడం జరిగింది అంటే ఏదో కారణం వల్ల ఏదో ఏదో కూడా మిషన్ భగీరథ వాటర్ పోలేదు అంటే రప్చర్ వల్ల లేదో టెక్నికల్ టెక్నికల్ కారణం వల్ల, అంటే ఆ రోజు మన లోకల్ గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్కింగ్ కండిషన్ లో ఉండాలా, so that water can be sent to each and every household. అవన్నీ ఇంట్రా సంబంధించిన రిసోర్సెస్ ని కూడా ఆగ్మెంట్ చేయడం జరిగింది. ఆగ్మెంటేషన్ ప్రకారం ఇప్పుడు ప్రతి ఊర్లలో ప్రతి హ్యాబిటేషన్లలో వాటర్ పోవడం జరుగుతుంది. కొన్ని హ్యాబిటేషన్ ఎట్లా ఉంటది అంటే ట్రైబల్ ఏరియా ముఖ్యంగా చాలా కొండ మీద ఉంటది, one point five kilometer two kilometers అట్లా ఉంటది. అక్కడ కూడా అవసరమైతే వాటర్ అక్కడ బబుల్స్ లో పంపించడం జరుగుతుంది. అది కూడా కొన్ని జిల్లాల కలెక్టర్లు ఎక్కడ అవసరం ఉంటుంది అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటర్ ఇచ్చినప్పుడు క్లోరిన్ కూడా సరిపోయినా ఉండాలి. అవన్నీ కూడా ప్రతి గ్రామ పంచాయతీలో చేస్తున్నారు. ఇప్పుడు ఈ గత సంవత్సరంలో మనం కొంత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో కూడా ప్రాబ్లం ఉండేది. అవన్నీ అంటే ఫీడర్ లో మన మన ఫీడర్ లో అగ్రికల్చర్ కనెక్షన్ పెట్టడం, కొన్ని దాంట్లో డబల్ ఫీడర్ లేకపోవడం, అవన్నీ కూడా ఒక మన మెల్ల డ్రైవ్ చేసి డ్రైవ్ చేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తో సమన్వయం చేసి అవన్నీ కూడా మొత్తం రిపేర్ చేయడం జరిగింది. మీకు తెలిసి ఉండాలి అంటే కొన్ని కొన్ని సార్లు పది పది అవర్స్ పంప్ మన పవర్ కట్ ఉంటుంది కొన్ని కొన్ని దాంట్లో. అంటే ఈ అవన్నీ కూడా ఇప్పుడు రెక్టిఫై చేయడం జరిగింది. పవర్ కట్స్ అంటే schedule power cuts almost zero అయిపోయింది. ఎక్కడైనా కూడా గాలి వచ్చింది కొన్ని అటువంటి సమయంలో లోకల్ కారణాల వల్ల కొన్ని పైప్ లైన్ లో ఎలక్ట్రికల్ కనెక్షన్ డిస్టర్బెన్స్ తప్ప ఇంకా ఇది major power cuts are zero in in drinking water supply. అవన్నీ లాస్ట్ వన్ మంత్ లో మనం మీకు జస్ట్ డేటా కోసం one twenty three L T connections అంటే అగ్రికల్చర్ ఫీడర్స్ ఇప్పుడు ఫుల్ వర్కింగ్ అవర్స్ లో తీసుకోవడం జరిగింది. అవన్నీ it was not there earlier, కానీ ఇప్పుడు తీసుకోవడం జరిగింది. అవన్నీ దాంతో కూడా వాటర్ మూవ్మెంట్ వాటర్ సప్లై పెరిగింది, మంచిగా అయిపోయింది. Alternative stand by feeder facility fifty sub stations లో కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. ఫిఫ్టీ ఆల్టర్నేటివ్ లేనప్పుడు ఒక ఫీడర్ కట్ అయిపోయింది అనుకోండి, వేరే ఫీడర్ నుంచి వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు అది ఏర్పాటు చేయడం వల్ల ఇమీడియట్ గా వేరే ఫీడర్ నుంచి కరెంట్ వచ్చేస్తుంది. వోల్టేజ్ రెగ్యులేటర్స్ మన దగ్గర మిషన్ భగీరథ మోటార్స్ ఉన్నప్పుడు కొన్ని వోల్టేజ్ ప్రాబ్లం వచ్చినాయి, వోల్టేజ్ పెరిగినాయి తగ్గినాయి, అటువంటి ఉన్నప్పుడు పెద్ద పెద్ద మోటార్ పనిచేయదు. అవన్నీ కూడా డెబ్బై రెండు ప్లేసెస్ లో వోల్టేజ్ స్టెబిలైజర్స్ కూడా పెట్టడం జరిగింది. అవన్నీ రెగ్యులేట్ చేయడానికి మంచిగా సప్లై, పవర్ కట్ ఉన్నా వోల్టేజ్ పెరిగినా అవన్నీ దాంట్లో మనకి సమస్య రాకూడదని ఆ ఉద్దేశంతో అవన్నీ ఏర్పాటు జరిగింది.
ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీస్ కూడా ఎన్హాన్స్ చేయడం జరిగింది. ఒక కేరాబేరి సబ్ స్టేషన్ లో మనకు ఆదిలాబాద్ జిల్లాలో ప్రాబ్లం వచ్చింది. అవన్నీ కూడా అక్కడ కెపాసిటీ ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ ఎన్హాన్స్ చేసి అది కూడా పవర్ కట్ లేకుండా చూసుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ధనోరాలో కూడా ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ ఆగ్మెంట్ చేసి అక్కడ కూడా పవర్ అంటే పవర్ కనెక్షన్ కట్ లేకుండా చూసుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా అవన్నీ చెప్పడానికి ఉద్దేశం ఏమంటే ఇంటికి పోవాలని మన ఉద్దేశం. ఆ ప్రకారం మనం పనిచేస్తున్నాము. ఎక్కడైనా చిన్న చిన్న లోపాలు వచ్చినా కూడా, సపోజ్ ఎక్కడైనా వచ్చింది, ఒక ఊర్లో సమస్య వచ్చింది ఒక రోజు, అంటే ఇమీడియట్ గా మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్ గారు దగ్గర ఉన్నటువంటి అధికారులు కానీ, వాళ్ళు అందరూ ఇమీడియట్ గా ఆ రోజుకి ఆ రోజు పోయి ఆ రోజుకి ఆ రోజు అంటే దాన్ని రెక్టిఫికేషన్ కూడా చేయడం జరుగుతుంది. మొత్తం మెషినరీ అప్రమ అప్రమత్తంగా ఉంది. ప్రతి erstwhile district headquarter, erstwhile district ఒక్కొక్క సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ని స్పెషల్ ఆఫీసర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా తిరుగుతున్నారు. ప్రతి కలెక్టర్ లెవెల్లో కూడా డే టు డే మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి మండల్లో కూడా ఒక mandal level special officer drinking water కోసం ముఖ్యంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఏసీఎల్బిని కూడా మొత్తం జిల్లాలో అంటే డ్రింకింగ్ వాటర్ వ్యవస్థ.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.